గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి సిట్, సిబిఐ సిట్ యాక్షన్లో దిగబోతుందా? మొత్తానికి కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఎవరికి కావాల్సి వచ్చినట్లుగా వాళ్ళు అన్వయించుకోవటం, ఎవరికి కావాల్సి వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడటం, ఇది ఒక కొత్తగా నడుస్తున్నటువంటి ఒక ట్రెండ్ అనమాట. అంటే అసలు అక్కడ ఏం జరిగిందో తెలియదు, వాళ్ళు దానికి ఒక వక్ర భాష్యాన్ని చాలామంది చాలా రకాలుగా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి. ఏమంటారు రజిత్ గారు?
ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే ఈరోజు కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అందున సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తులు ఇద్దరు కూడా, జస్టిస్ గవాయ్ కానీ అదేవిధంగా కేఆర్ విశ్వనాథన్ గారు కానీ ఇద్దరు కూడా వారు అడిగిన ప్రశ్నలు మొత్తం వ్యవస్థకు సంబంధించి వంశీ గారు, మొత్తం ఒక ఇష్యూకి సంబంధించి మొత్తం వ్యవస్థకు సంబంధించి అడిగారు. ముఖ్యంగా ఈ ఫుడ్ అడల్టరీ జరిగింది అని అనడానికి, అడల్ట్రేషన్ జరిగింది అని అనడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, అదేవిధంగా వీళ్ళు ముఖ్యంగా డిఫెన్స్ న్యాయవాదులకు సంబంధించి కపిల్ సిబల్ కానీ వీళ్ళందరూ ముఖ్యమంత్రి ఏ ఆధారాలు లేకుండా మాట్లాడారు అని అన్నప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది కదా, ఇలా అనేక అంశాల సందర్భంగా సుప్రీంకోర్టు బెంచ్ కొన్ని పాసింగ్ రిమార్క్స్ చేసింది వంశీ గారు. అందులో ఒకటి ఇచ్చిన అలిగేషన్స్ అంటే, అలిగేషన్స్ అంటే అది ఎవరు బయట ఇటు చంద్రబాబు నాయుడు గారు గారో లేదంటే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కాదు వంశీ గారు, పిల్ వేసిన సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి కానీ అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళు వేసిన అలిగేషన్స్ కానీ కౌంటర్ అలిగేషన్స్ కానీ ఆ రెండిట్లో మెరిట్ లేదు అని అని చెప్పి తేల్చేసింది వంశీ గారు. దాంతోపాటు ముఖ్యంగా మీ పొలిటికల్ బ్యాటిల్కి ఇదేమన్నా కోర్టు ఏమన్నా వేదిక కావాలా అని, పొలిటికల్ బ్యాటిల్ అంటే పిల్లు వేసింది ఎవరు ఫస్ట్, అది సుబ్రహ్మణ్య స్వామి గారు, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, ఇంకో ఇద్దరు వంశీ గారు. అంటే వాళ్ళు వేసిన వాళ్ళు ఫస్ట్ వేశారు, తర్వాత అవతల వాళ్ళు దానికి సమాధానంగా వచ్చారు. అది పొలిటికల్ బ్యాటిల్. అంతేగాని పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని తప్పు పట్టింది, లేదంటే వాళ్ళది ఇచ్చేసింది, అసలు జడ్జిమెంట్ వచ్చేసింది, అసలు ఇక సిట్ లేదు, సిట్ తేల్చేది లేదు అన్నట్లుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు వంశీ గారు. అంటే మొత్తం కూడా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు తీర్పుని మిస్ఇంటర్ప్రెట్ చేశారు వంశీ గారు. అంటే ఒక వక్ర భాష్యం అనేది చెప్పారు. ఎక్కడా కూడా సిట్టుకు సంబంధించి ఆయన ఒక్క మాట మాట్లాడలేదు వంశీ గారు. సిబిఐకి సంబంధించి సిబిఐ ఇటు ప్రవీణ్ సూద్ సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో, ఆయన ఆధ్వర్యంలో, నేతృత్వం కాదు వంశీ గారు, ఆయన ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆయన ఉండరు కాబట్టి ఇద్దరు సిబిఐ డైరెక్టర్లు, అదేవిధంగా ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం దోషి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధారాలు లేకుండా మాట్లాడారు, పొలిటికల్ బ్యాటిల్ చేస్తున్నారు అని అని అంటే ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు డైరెక్టర్స్ని, ఇద్దరు సభ్యుల్ని సిట్లో, ఇటు సుప్రీంకోర్టు ఇద్దరు సభ్యుల్ని సుప్రీంకోర్టులు సిట్లో ఇవ్వాలి అని ఎందుకు అడుగుతుంది వంశీ గారు? అడగరు కదా. రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండానే వాళ్లే పూర్తిగా స్వతంత్ర ప్రతిపత్తి గల కమిటీనో సభ్యులనో వేసేవాళ్ళు కదా. అంటే ఇద్దరు సభ్యులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉన్నారు అని అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ విచారణలో భాగస్వామ్యం కల్పించాలి అని అనేది గౌరవ న్యాయస్థానం పూర్తిగా భావించింది వంశీ గారు. దాంట్లో భాగంగానే ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం, ఇద్దరు సిబిఐ, అదేవిధంగా ఒకళ్ళు
కాదు అదో Ajit గారు, అంటే ఇప్పుడు ప్రభుత్వం సిట్ ఎందుకు వేసింది, ప్రభుత్వం ఎందుకు ఆరోపించింది, ప్రభుత్వం ఎందుకు ల్యాబుకు పంపించింది, ప్రభుత్వం ఎందుకు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఎందుకు వ్యక్తపరిచింది, వాళ్ళు తప్పు చేశారనేటువంటి అంశాన్ని తెలియజేయటం కోసం.
Safety and Standards Authority Vamsi గారు, ఎస్ చెప్పండి.
మరి ఇప్పుడు ఆ అంశం బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి వారు మాట్లాడినటువంటి కామెంట్స్ సహేతుకంగా లేవు అన్నారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది. సరే, తర్వాత ఇప్పుడు సుప్రీం ధర్మాసనం ఏం చెప్పింది, ఇది కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం, దీన్ని చాలా బలంగా తీవ్రంగా తీసుకుంటున్నాం, ఈ అంశాన్ని చాలా సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పని సిబిఐ, సిట్టు అట్లాగే ఎఫ్ఎస్ఎస్ఐ తోటి విచారణ ఆదేశించారు. అంటే ఈ కేసుని సుప్రీం ధర్మాసనం దీన్ని బలంగా చూస్తుంది తప్ప బలహీనంగా చూడట్లేదు కదా. ఈ కేసు అంటే స్ట్రాంగ్ అయింది, ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్ అయింది. వాళ్ళు సిట్ అయితే వీళ్ళు చివరికి ఏం చేశారంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. సుబ్రహ్మణ్యం స్వామి ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు పెనం మీద ఎక్కడుంటాడో సుబ్బారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారికి నాకు తెలిసి దీంట్లో పెద్దగా ఏం ఉండకపోవచ్చు. ఫైనల్గా ఏంటంటే సుబ్బారెడ్డి గారు తప్పుకున్నారు, ఆయనకేం లేదు దీంట్లో. ఏఆర్ డైరీ ఇష్యూలో సుబ్బారెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, ఇది క్లియర్, ఎందుకంటే ఆయన టైంలో జరగలేదు. సరే, మిగిలిన వాటిలో అంటే అది వేరే విషయం. దీంట్లో కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు వీళ్ళిద్దరైతే హండ్రెడ్ పర్సెంట్ సంతకాలు పెట్టారు విత్ విత్ ప్రూఫ్స్ తోటి. ఇప్పుడు వాళ్ళిద్దరు ఎక్కడ మళ్ళీ తప్పుకుంటారని సుబ్రహ్మణ్యం స్వామి గారు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారిని, కరుణాకర్ రెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని పెనం మీద నుంచి తీసుకొని పోయి పొయ్యిలో వేసి వచ్చాడు. పొయ్యి ఏమన్నా బాగా మండుతూ ఉంది, బాగా గనగనగనగనగన మండుతుంది, ప్రజల కోపాలతో ఆవేశంతో మండుతూ ఉంది, ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఇది అవుతుంది. అందుకని తీసుకుపోయి దాంట్లో వేశారనమాట. ఎందుకు వేశారు అని అంటే ఇప్పుడు CBI, SIT plus F S S I వీళ్ళందరూ కలిసి ఇప్పుడు దీన్ని ఎంక్వైరీ చేయబోతున్నారు.
SIT yes
గదే కనుక చంద్రబాబు నాయుడు గారు సిట్ ఎంక్వైరీ జరిగినట్లయితే ఇది తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు వేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వేసిన రిపోర్ట్ కాబట్టి ఇది ఇది దీంట్లో మేము విశ్వసించం, దీని మీద మాకు నమ్మకం లేదు, కావాలని మమ్మల్ని ఇరికిచ్చారు, చూడండి వాళ్ళు మమ్మల్ని ఏం చేశారు అని అనొచ్చు.
మేము విశ్వసించం మేము విశ్వసించం అనొచ్చు. అవును,
ఏ అజిత్ గారు, ఇప్పుడు ఏమన్నా కేంద్రం రాష్ట్రం అన్నీ కలిపి చేయబోతున్నటువంటి ఎంక్వైరీ ఏమంటారు?
టెక్నికల్ టీం కూడా కదా వంశీ గారు,
టెక్నికల్ టీం ఇంకా తప్పుకోవడానికి లేదు కదా.
అడల్ట్రేషన్కి సంబంధించిన టెక్నికల్ టీం ఇందులో తప్పుకోవడానికి లేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఈవెన్ ఇది అసలు విచిత్రం, కూటమికి సంబంధించి కూటమి ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మీద నమ్మకం లేదని ప్రధాని జోక్యం చేసుకోమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు వంశీ గారు. ఆయన ఆయన కోరిక కూడా అదే కదా, కేంద్రం కూడా ఉండాలి అని అనేది అక్కడ కనిపిస్తుంది. ఈరోజు ఏదో అంటే కేంద్రం రాదేమో అని భావించారో ఏంటో తెలియదు కానీ సుప్రీంకోర్టు మాత్రం ఖచ్చితంగా చాలా మంచి డెసిషన్ వంశీ గారు. అంటే ఐదుగురితో కలిపిన ఈ బృందంలో అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా. ఇక్కడ ఇంకొక మాట అన్నారు వంశీ గారు, ఇది రాష్ట్రంలో ఉన్న సిట్కి సబ్స్టిట్యూట్ కాదు, అంటే దానికి ప్రత్యామ్నాయం కాదు, ఇది కేవలం లడ్డు కల్తీకి సంబంధించి మాత్రమే ఇది విచారిస్తుంది.
ఓకే,
మిగిలిన అంశాలు ఉన్నాయి కదా వంశీ గారు సిట్ పరిధిలో. ముఖ్యంగా నాసిరకం ఆహారం, ఇతర ఆహార వస్తువులన్నీ నాసిరకము, దానికి అదేవిధంగా అన్నదానానికి సంబంధించి, శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించి, కొండ మీద జరిగిన అవకతవకలు, డీవియేషన్స్ అన్నిటికీ సంబంధించి
ఓ అంటే ఇప్పుడు ఆ సిట్టు ఆ సిట్టు యథావిధిగా అది అది దాని పని చేసేసిద్ది.
కొనసాగుతుంది వంశీ గారు. లడ్డూ కల్తీ మాత్రమే ఇటు ఈ సిట్ సుప్రీంకోర్టు కేవలం లడ్డూ కల్తీ, ఇది రాష్ట్రానికి మాత్రమే సంబంధించింది కాదు, ఇది ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తుల మనోభావాలకు సంబంధించిందంటూ సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది వంశీ గారు లడ్డు కల్తీ అంశాన్ని.
Okay okay okay
దానికి అనుగుణంగా దాన్ని మాత్రమే తేలుస్తుంది సిబిఐ CBI కానీ ఈ సిట్ కానీ.
right
కానీ ఈ సిట్ మిగిలిన అంశాలని కొనసాగిస్తుంది కదా వంశీ గారు.
right ఎస్ అండి, ఎస్ అజిత్ గారు చూద్దామండి. రైట్, thank you అండి. నెక్స్ట్.